అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 51వ భాగము. రచయిత వేదస్విని గారు. విరన్స్ చక్రవర్తి మనస్విని బాధను చూసి తట్టుకోలేక, సరే అమ్ము, ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత నువ్వు ఏది కోరుకుంటే అదే జరుగుతుంది. నువ్వు వెళ్ళి పొమ్మంటే ఖచ్చితంగా వెళ్ళిపోతాను. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నేను ఎక్కడ ఉన్నా నా మనసు నీతోనే ఉంటుందని, నువ్వు తప్ప నా జీవితంలోకి ఇంకా ఎవరు చోటు లేదు అని. అది నువ్వు అర్థం చేసుకోవటం లేదు. ఒక్కసారి నీ మనసు విప్పి నాతో మాట్లాడి చూడు అమ్ము. ఇక లైఫ్లో నీకు ఎలాంటి భయం లేకుండా నేను చూస్తాను అంటాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని మాత్రం, లేదు వీరా, నేనేమీ నీతో మాట్లాడలేను. నా మనసులో నీ విషయం నీకు చెప్పలేను. నేను నిన్ను బాధ పెట్టడానికి నిన్ను వెళ్ళిపోమనడం లేదు. నీ సంతోషం కోసం, నీ అందమైన జీవితం కోసం చెప్తున్నాను. నువ్వు కోరుకున్న సంతోషం నాతో లేదు అని మనస్విని తన గుండె రాయి చేసుకొని చెప్తుంది. వీర, నీ కోసం నేను వెళ్ళిపోతానమ్ము. కానీ నువ్వు సంతోషంగా ఉండగలవా? నువ్వు అడిగితే ఈ విరన్స్ చక్రవర్తి తన ప్రాణాన్ని సైతం అవలీలగా ఇచ్చేస్తాడు అని అంటాడు. మనస్విని వీర్ నోటి మీద చెయ్యి వేసి, ఇంకెప్పుడు అలాంటి మాటలు మాట్లాడొద్దు వీరా అని చాలా ఎమోషనల్గా అంటుంది. వీర భారంగా ఊపిరి తీసుకొని వదిలి, సరే అమ్ము, నువ్వు చెప్పినట్టుగానే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. కానీ ఒక ప్రశ్నకు సమాధానం చెప్తావా అమ్ము అని అంటాడు. మనస్విని ఏంటి వీరా అని అడుగుతుంది. వీర్ సూటిగా మనస్వినితో, నీకు నా మీద ప్రేమ లేదా? నేను లేకుండా నువ్వు ప్రశాంతంగా ఉండగలవా? నిజంగానే నన్ను మర్చిపోతావా? నా ప్రేమ గెలిచిందా ఓడిపోయిందా అని కన్నీళ్లు పెట్టుకుంటూ అడుగుతాడు. మనస్విని విరాన్స్ చక్రవర్తి చేయి తీసుకొని తన గుండెపైన పెట్టుకొని, నా గుండె చప్పుడు నీకు తెలియటం లేదా వీరా? ఈ గుండె ఇంకా కొట్టుకుంటుంది అంటే దానికి కారణం నువ్వే వీరా. ఈ గుండె నిండా నువ్వే ఉన్నావు. ఇక నీ ప్రేమ అంటావా? నీ ప్రేమని గెలుచుకునే అర్హత నాకు లేదు. ఇక నిన్ను మర్చిపోవటం అంటే అదే నా చివరి శ్వాస అవుతుంది. నీ మీద ప్రేమ ఉన్నా కూడా నీకు దగ్గర కాలేను. నన్ను క్షమించు వీరు. నీ ప్రేమని నేను కాదంటున్నాను అని మనస్విని ఏడుస్తూ చెప్తుంది. మనస్విని కన్నీళ్లు వీరాని బలహీన చేస్తున్నాయి. మనస్విని మాట వినటం తప్ప ఆ క్షణం ఇంకా ఏ ఆలోచన తట్టడం లేదు వీరాకి. విరాన్స్ చక్రవర్తి తన అమ్ము కన్నీళ్లను తుడిచి, నేను లండన్కి వెళ్ళిపోయే వరకు మనం పాత అమ్ము వీరాలాగా కలిసి ఉందాం, అప్పటిలాగా సంతోషంగా ఉందాం అని అంటాడు. మనస్విని కూడా తన వీరతో కొన్ని రోజులు సంతోషంగా గడుపుదామని సరే వీరా అని అంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, ఇక వేటి గురించి ఆలోచించకుండా పడుకో అమ్ము అని అంటూ మనస్విని తన గుండెలపైన పడుకోబెట్టుకొని జో కొడుతూ ఉంటాడు వీర్. ఇద్దరూ ఒకరి కౌగిలిలో మరొకరు ప్రశాంతంగా నిద్రపోతారు. ఉదయం వీర నిద్రలేచేసరికి.
వీర తన అమ్ము గుండెల పైన తల పెట్టుకుని నిద్రపోతూ ఉంటాడు. రోజు ఇలాగే నా అమ్ము నా పక్కనే ఉంటే ఎంత బాగుంటుంది అని అనుకుంటూ అమ్ము వైపుకి చూస్తాడు. అమ్ము ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది. అనుకోకుండా వీర దృష్టి మనస్విని గుండెల మీద పడుతుంది. మనస్విని వేసుకున్న కుర్తా బటన్స్ ఊడిపోవటం వల్ల మనస్విని ఎదభాగం ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది. మనస్విని పసిడి రంగు మేని ఛాయతో మెరిసిపోతున్న ఎదపైన ఉన్న పంటిఘాటి గుర్తులు, కత్తిఘాట్ల వల్ల పడిన స్టిచెస్ గుర్తులు వీర కంటికి కనిపించగానే వీర తన చేతితో మనస్విని ఎద భాగాన్ని తాకుతూ కోపంతో ఉగ్ర నరసింహుని అవతారం ఎత్తుతాడు. విరాన్స్ చక్రవర్తి కళ్ళల్లో నుండి అగ్నిగుండాలు కురుస్తూ ఉంటాయి. 12 సంవత్సరాల క్రితం నా అమ్ముని మానసికంగా శారీరకంగా వేధించిన వాళ్ళు ఇంకా ఈ భూమి మీద బ్రతికే ఉన్నారు, ఇంకా ఊపిరి తీసుకుంటున్నారు అంటేనే విరాన్స్ చక్రవర్తి చచ్చిన వాడి కింద లెక్క అని కోపంగా పిడికిలి బిగించుకుంటూ బెడ్ పై నుండి లేచి వెళ్తూ ఉంటే మనస్విని వీరా చెయ్యి పట్టుకొని నిద్రలో నన్ను వదిలి వెళ్ళొద్దు వీరా, నాకు చాలా భయం వేస్తుంది అని అనగానే వీర తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని నేను ఇక్కడే ఉన్నానమ్ము అంటూ దుప్పటి తీసి మనస్వినికి నిండుగా కప్పుతాడు. వీర్ హోమ్ మినిస్టర్కి ఫోన్ చేసి, అంకుల్ నేను మీకు చెప్పిన పని ఎక్కడి వరకు వచ్చింది అని అడుగుతాడు. హోమ్ మినిస్టర్, ఈ విషయం గురించి డైరెక్ట్గా మనం కూర్చొని మాట్లాడుకుందాం వీర్ అని అంటాడు. వీర్ చాలా సీరియస్గా 1 గంటలో నేను మీ ముందుంటాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. అమ్ముకి మెలకువ వచ్చి వీర్ వైపు చూస్తుంది. విరాన్స్ చక్రవర్తి చాలా కోపంగా సీరియస్గా ఉండేసరికి ఏమైంది వీరా, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతుంది. వీర, ఏం లేదమ్ము, ఇప్పుడు ఎలా ఉంది నీకు, నొప్పి ఎక్కువగా ఉందా అని అడుగుతూ ఉంటాడు. మనస్విని, నేను బాగానే ఉన్నాను, నువ్వే చాలా డిస్టర్బ్గా కనిపిస్తున్నావు అని అంటుంది. అదేమీ లేదు, నైట్ అంతా ఫీవర్ వచ్చింది కదా, అందుకే అలా ఉన్నాను అంతే అని అంటాడు విరాన్స్ చక్రవర్తి. అప్పుడే రాజేంద్ర చక్రవర్తి వీరా రూమ్లోకి వచ్చి ఇప్పుడు ఎలా ఉందమ్ము వీర్, ఫీవర్ తగ్గిందా అని అడుగుతాడు. అప్పుడు వీర్ అమ్ములు మేం బాగానే ఉన్నామని చెప్తారు. అమ్ము తన కుర్తా వల్ల లేచి కూర్చోటానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. రాజేంద్ర అది గమనించి వర్కర్స్తో మనస్విని డ్రెస్ కొన్ని తెప్పించి సోఫాలో పెట్టిస్తాడు. తర్వాత రాజేంద్ర, అమ్ము నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రామ్మా, టిఫిన్ చేద్దామని అంటాడు. మనస్విని సరే అంకుల్ అని అంటుంది. మనస్విని ఇబ్బంది పడుతుందని రాజేంద్ర బయటికి వెళ్ళిపోతాడు. అమ్ము మెల్లగా బెడ్ దిగి తన కుర్తా బటన్స్ని ఊడిపోవటం వల్ల కుర్తాని కవర్ చేసుకుంటూ వాష్రూమ్లోకి వెళ్ళాలనుకుంటున్నాను. కానీ తన మోకాలు నొప్పి రాత్రి కన్నా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అప్పుడు వీర మనస్వినికి వాష్రూమ్ దగ్గరికి వెళ్ళటానికి హెల్ప్ చేస్తాడు.
మనస్విని, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను వీరా, ఇప్పుడేమీ కళ్ళు తిరగటం లేదు, నేను జాగ్రత్తగానే ఉంటాను, ప్లీజ్ వీరా నువ్వు లోపలికి రావద్దు అని అంటుంది. వీర, సరే అమ్ము జాగ్రత్త, తొందరగా ఫ్రెష్ అయ్యిరా అని బయటే వెయిట్ చేస్తూ ఉంటాడు. మనస్విని ఫ్రెష్ అయ్యి బయటికి రాగానే వీరు కూడా ఫ్రెష్ అయ్యి ముగ్గురు కలిసి టిఫిన్ చేస్తారు. వీర్, డాడీ నాకు అర్జెంట్ వర్క్ ఉంది, ఈరోజు మన లండన్ ఆర్గ్యూమ్ బోర్డ్ ఆఫ్ మీటింగ్కి నేను అటెండ్ కాలేను, మీరు చూసుకోండి అని చెప్తాడు. మనస్వినికి కూడా ఈరోజు నేను ఆఫీస్కి రాలేను అని చెప్తాడు. మనస్విని వీర ఆఫీస్కి రాను అనడం బాధ కలిగించినా తను కోరుకున్నది అదే కదా అని సైలెంట్గా ఉంటుంది. అప్పుడే అక్కడికి డాక్టర్ వచ్చి మనస్విని మోకాలు గాయంని చూస్తాడు. ఏం పర్వాలేదు, ఫ్రాక్చర్ లాంటివి ఏమీ కాలేదు, ఈ మెడిసిన్ ఇవ్వండి, 2 డేస్లో తగ్గిపోతుంది అని చెప్తాడు. ఇక్కడ మహాలక్ష్మి నిత్య మనస్విని రూమ్ దగ్గరికి వచ్చేసరికి మనస్విని రూమ్లో లేదు. ఎక్కడికి వెళ్ళింది అని కంగారు పడుతూ మనస్వినికి ఫోన్ చేస్తారు. ఫోన్ కూడా అక్కడే రింగ్ అవుతూ ఉంటుంది. నిత్య బాల్కనీ వైపు చూడగానే బాల్కనీ నుండి కిందికి ఒక లాడర్ లాంటి తాడు వేసి ఉంటుంది. అంటే మనస్విని బాల్కనీ నుండి ఎక్కడికో వెళ్ళిపోయింది అని అంటుంది నిత్య. మహాలక్ష్మి కంగారు పడుతూ బాల్కనీలో నుండి ఇలా దూకి వెళ్లాల్సిన అవసరం తనకేమొచ్చింది అని ఏడుస్తూ ఉంటుంది. నిత్య, నువ్వేం కంగారు పడకమ్మా, మను వీర్ గారి దగ్గరికి వెళ్ళి ఉంటుంది అని అంటూ వీరాకి ఫోన్ చేస్తుంది నిత్య. నిత్య మను కనిపించటం లేదు అనే విషయం చెప్పేసరికి వీరికి అర్థమవుతుంది, అంటే అమ్ము ఇంట్లో ఎవరికి చెప్పకుండా వచ్చిందని. విరాన్స్ చక్రవర్తి, కంగారు పడుకు నిత్య, అమ్ము నైట్ ఇక్కడికే వచ్చింది, మాతో పాటే ఉంది, తను బాగానే ఉంది, ఇంకొక హాఫ్ అన్ అవర్లో నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని అంటాడు. నిత్య ఊపిరి పీల్చుకొని మహాలక్ష్మితో మనస్విని గురించి చెప్తుంది. మనస్విని నిత్య ఫోన్ చేయడంతో, అయ్యో నేను ఇంట్లో ఎవరికి చెప్పకుండా వచ్చాను, ఇక్కడే ఇరుక్కుపోయాను, అమ్మా నిత్య ఎంత కంగారు పడుతున్నారో ఏంటో అని ఆలోచిస్తూ ఉంటుంది. రాజేంద్ర, నిత్య ఫోన్ చేసిందా వీర్, ఎందుకు చేసింది అని అడుగుతాడు. అప్పుడు వీర్ సీరియస్గా అమ్ముని చూస్తూ, ఈ ప్రశ్న నన్ను కాదు డాడీ అడగాల్సింది, అమ్ముని అడగండి. మీ అమ్ము రోజు రోజుకి పూర్తిగా ఇర్రెస్పాన్సిబుల్గా తయారవుతుంది. తను ఇంత రాత్రి వేళ ఇల్లు వదిలి ఇక్కడికి రావటం ఇంట్లో వాళ్ళకి తెలియదు, పైగా బాల్కనీలో నుండి దూకి వచ్చింది, ఇక్కడేమో గోడ దూకి వచ్చింది, స్విమ్మింగ్ పూల్లో పడిపోయింది. అమ్ము ప్రవర్తన చూస్తుంటే నాకు చాలా కోపం వస్తుంది, మీరైనా తనకు అర్థమయ్యేలా చెప్పండి. తనకి ఏదన్నా అయితే ఈ వీరాన్స్ చక్రవర్తి గుండె ఆగిపోతుందని అమ్ము కంట్లో కన్నీరే చూడలేని నా చేత తన శరీరం నుంచి రక్తాన్ని చూపించింది. స్విమ్మింగ్ పూల్లో కొన ప్రాణంతో కొట్టుమిట్టులాడుతున్న తనని చూసి నేను ఎంత భయపడిపోయానో తనకు అర్థం కావటం లేదు డాడీ, మీరైనా కాస్త గట్టిగా చెప్పండి అని సీరియస్గా అక్కడ నుండి వెళ్ళిపోతాడు విరాన్స్ చక్రవర్తి. రాజేంద్ర కూడా సీరియస్గా, ఏంటమ్మా ఇది, ఇంకా నువ్వేమైనా చిన్నపిల్లవు అనుకుంటున్నావా? అంత అజాగ్రత్తగా ఉంటే ఎలా? మేము ఎలా తట్టుకుంటాము? మీ అమ్మ గురించి అయినా ఆలోచించాలి కదా. నువ్వు లేని ఇన్ని సంవత్సరాలు మేము శారీరకంగా బ్రతికున్నా మా మనసులు మాత్రం ప్రాణాలతో లేవు.
నువ్వు బ్రతికే ఉన్నావని తెలిసిన తర్వాతే వీర్ముఖంలో సంతోషాన్ని చూశాను. నువ్వు ఈ లోకంలో లేవని తెలిసిన రోజు నుండి వీర ఒక్క క్షణం కూడా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఉండటం నేను చూడలేదు. ఎప్పుడు నీ ఆలోచనలతోనే, నీ జ్ఞాపకాలతోనే బ్రతికేవాడు. కానీ నువ్వు ఏదో ఒకరోజు మళ్ళీ తన జీవితంలోకి వస్తావన్న ఆశని మాత్రం వదిలిపెట్టలేదు. ఇప్పటికైనా వాడి బాధని అర్థం చేసుకో తల్లి అని అంటూ బాధపడుతూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. అమ్ము రాజేంద్ర చేతులు పట్టుకొని, సారీ అంకుల్, ఇంకెప్పుడు ఇలా బిహేవ్ చేయను, చాలా జాగ్రత్తగా ఉంటాను అని అంటుంది. రాజేంద్ర, ఇప్పుడు వీర కోపాన్ని నువ్వే పోగొట్టాలి అని అంటాడు. మనస్విని వీరాతో మాట్లాడదామని వీర రూమ్లోకి వెళ్తుంది. మనస్విని వెళ్ళేసరికి వీర తన రూమ్ వన్ సైడ్ వాల్ మొత్తం నిండి ఉన్న మనస్విని చిన్నప్పటి ఫోటోలను చూస్తూ తన చేతితో తడుముతూ ఉంటాడు. ఈ ఫోటోలలో అమ్ము ఎంత స్వచ్ఛగా, అందంగా, ముద్దుగా నవ్వుతుంది. ఇలాంటి నవ్వు నా అమ్ము ముఖం మీదకి మళ్ళీ రావాలి, చూడాలి అని నా అమ్ము ముఖం మీద నవ్వుని మాయం చేసిన ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టను అని కోపంతో పిడికిలి బిగిస్తాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని ఇంకా వీరు తన మీద కోపంగా ఉన్నాడని మెల్లగా కుంటుకుంటూ వీర వెనుక నుండి గట్టిగా హగ్